పక్కకు వస్తా కాదా చూడు. నా ఒక్క నిమిషం బాయ్ చూడు బాయ్. ఓకే ఓకే
ఆమె కూడా ఇచ్చేయమంటుంది లోపల. क्या नाम तुम्हारा? नूरजा.
రెండు రెండు రెండు.
अंदर है
ఓకేనా?
ना को तुम्हें ऑटो में आपको अन्ना आया घर को बुला
వచ్చేయండి వచ్చేయండి.
ना अरे इतना लेता ना
ఓకే గోపాలన్న.
లేవు.
ఓకే.
పింఛన్
लास्ट
అంటే ఈరోజు ఉదయాన్నే సచివాలయ సిబ్బంది మొత్తం ఊళ్ళో కాదు రాష్ట్రం మొత్తం మీద కూడా ప్రతి ఇంటికి వెళ్ళి 9 గంటల లోపల 90% ఈ పెన్షన్స్ పంపిణీ చేసే కార్యక్రమాన్ని చేస్తున్నందుకు వారు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే గతంలో కాకుండా, గతం మాదిరి కాకుండా ఈ పెన్షన్ కార్యక్రమంలో ప్రతి కూడా మా పార్టీ లీడర్స్ ఇంటికి వెళ్తున్నారు. అక్కడ ఉన్నటువంటి సమస్యలు తెలుసుకొని మాకు అప్డేట్ చేస్తున్నారు. చేస్తుంటే మేము అది అధికారులు చెప్పి వీలైనంత వరకు, అంటే అన్నీ చేస్తామని చెప్పలేం కానీ వీలైనంత వరకు చేసేటువంటి ప్రయత్నాలు కూడా చేస్తున్నామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే మా నాయకులు ఎవరైతే ఓటు వేసుకున్నామో ప్రజల చేత, వాళ్ళు ప్రతి నెల మీ దగ్గరకు వచ్చి కనిపించి మీ సమస్యలు తెలుసుకున్నారంటే నిజంగా అది మంచి పని. ఎందువల్లంటే ఓట్లేసి కనిపించినటువంటి పరిస్థితి గతంలో నాయకులు, కానీ ఈరోజు ఆ పరిస్థితి కాదు. స్వయంగా నేనే గూడూరు టౌన్లో ఇక్కడ పుట్టాను కాబట్టి, ఇక్కడ ఉన్నాను కాబట్టి ప్రతి నెల మా కమిషనర్ గారి నాయకత్వంలో ప్రతి వార్డులో కూడా ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. చాలా సంతోషంగా ఉంది. మొత్తం ఈ గూడూరు కాన్స్టిట్యున్సీలో 37,020 పెన్షన్స్ దాదాపు 16 కోట్ల 73 లక్షలతో పంపిణీ చేయడం జరుగుతుంది. ఒక రోజులోనే ఈ యొక్క పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఈరోజు మేము పెన్షన్లు పనిచేయడం పోతుంటే కొంతమంది పెరాలసిస్ స్ట్రోక్ ఇటీవల వచ్చిన వాళ్ళు కూడా మా నాయకులు చూపించారు. వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఆ హాస్పిటల్లో వెళ్ళి అది ఎంట్రీ చేసుకొని ఏదైనా ఇబ్బందులు ఉన్నా, ఏదైనా సమస్యలు ఉన్నా కమిషనర్ గారితో సంప్రదించండి, ఏ విధంగా చేయాలో అవి కూడా చేసేటువంటి కార్యక్రమం చేస్తారు. అలాగే ఇల్లు కాలిపోయిందని కూడా మా నాయకులు చెప్పారు. వాళ్ళకి ఒక 10,000 రూపాయలు తెలుగుదేశం పార్టీ నుంచి ఇస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నా. కాబట్టి కేవలం దావోస్కి వెళ్ళినటువంటి మా ముఖ్యమంత్రి వర్యులు, అలాగే మా విద్యాశాఖ మంత్రి వర్యులు లోకేష్ గారు అక్కడ వాళ్ళు వెళ్తే రెడ్ కార్పెట్ వేసి పారిశ్రామికవేత్తలు స్వాగతాన్ని పలికిన విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అలాగే గతంలో జైటాక్ కట్టలేక ఉన్నటువంటి పరిశ్రమలన్నీ కూడా మళ్ళీ మేము ఆంధ్రప్రదేశ్లో మేము పెట్టుబడులు పెడతామని చెప్పి ముందుకు వస్తున్నందుకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీ నమ్మకాన్ని ఎప్పుడు కూడా మా chandrababu నాయుడు గారు, pawan కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఒమ్ము చేయరని చెప్పి మేము ధైర్యంగా చెప్తున్నాం. అలాగే కొన్ని రాజకీయ పార్టీలు మా ఎన్డీఏ ప్రభుత్వం మీద బురదలుతున్నాయి. ఏంటంటే డబ్బులు లేవంట, ఆయన చేయనటువంటి వాగ్దానాలు ఏమి రావంట అని. మేము మళ్ళీ చెప్తున్నాం, ఏమైతే చెప్పామో chandrababu నాయుడు గారు, pawan కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చారో అవన్నీ కూడా ఒక్కడు కూడా తప్పకుండా తూచా తప్పకుండా అన్నీ అమలయ్యేటువంటి పరిస్థితి ఎన్డీఏ గవర్నమెంట్ ద్వారా మోడీ గారి సహాయంతో మేము చేస్తామని చెప్పి ధైర్యంగా చెప్తున్నాం. ఈ యొక్క అసత్యపు ప్రచారాన్ని నమ్మొద్దని చెప్పి మళ్ళీ మళ్ళీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ఎందుకు బాబు గారు చెప్పింది ఏంది, మేము ఇచ్చిన ప్రతి హామీని ఖచ్చితంగా నెరవేరుస్తామన్నారు. ఖచ్చితంగా రేపు వచ్చిన నెలలో మళ్ళీ 2 సూపర్ 6లో 2 పథకాలను కూడా అమలు చేసేటువంటి కార్యక్రమం ఉందని చెప్పి మేము ధైర్యంగా చెప్తున్నాం. కాబట్టి ఎవరు కూడా నమ్మొద్దు. మేము తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎల్లవేళలా ప్రజలకి అందుబాటులో ఉండేవాళ్ళం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఏది వచ్చినా స్పందించేటువంటి పరిస్థితి మా దగ్గర ఉంది. అయితే అన్నీ ఎవరు సాధ్యం కాదు అన్నీ చేయడం, కానీ వీలైనంత వరకు చేసేంత వరకు ఖచ్చితంగా చేసేటువంటి కార్యక్రమాన్ని చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మా ద్వారా ఎవరికైనా తప్పుగా ఏదైనా వచ్చుంటే క్షమించమని చెప్పి నా ప్రజల్ని, గూడూరు నియోజకవర్గ ప్రజలందరినీ కోరుతున్నాం. కాబట్టి దయచేసి మీరు నేరుగా రండి, మాది వేరే ఊరు కాదు, మాది గూడూరేను. నేరుగా వచ్చి మీ సమస్యలను పార్టీ ఆఫీస్లో 11 గంటలకి వారానికి 3 రోజులు పార్టీ ఆఫీస్లో అందుబాటులో ఉంటాను. కాబట్టి ఖచ్చితంగా వచ్చి మీ సమస్యలు తెలుసుకోవాలని చెప్పి అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే ముఖ్యంగా 7 నెలల్లో 20 ప్రముఖ కంపెనీలని దాదాపు 6,38,000 కోట్లతో తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఈరోజు chandrababu నాయుడు గారు, లోకేష్ బాబు గారు ధైర్యంగా చెప్తున్నాం. అలాగే నిజాయితీకి మారుపేరుగా మా ఉప ముఖ్యమంత్రి pawan కళ్యాణ్ గారు జనాల్లో తిరుగుతున్నారు. ఎక్కడ కూడా తిరిగినప్పుడు ఏ ఏ సమస్యలను అప్పటికప్పటికి స్పందిస్తున్న తీరు చూస్తే నిజంగా pawan కళ్యాణ్ గారిని మనస్ఫూర్తిగా ప్రశంసిస్తున్నాం. అట్లాగే మా లోకేష్ బాబు గారు యువ నాయకుడు బ్రహ్మాండంగా విద్యా వ్యవస్థలో కొన్ని మార్పులు తెచ్చి విద్యా వ్యవస్థను కాపాడి దిశలో ఉండాలని చెప్పి ధైర్యంగా చెప్తున్నాం. అలాగే వచ్చే నెల నుంచే అందరూ తల్లి ఒడి ఖాతాలో వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఏమైతే చెప్పామో అవి కూడా మీ అందరూ కూడా పడతాయని, డబ్బులు పడతాయని చెప్పి మేము ఎన్డీఏ గవర్నమెంట్ ద్వారా అందరూ కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి గూడూరు పట్టణ ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోమని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే త్వరలోనే పెన్షన్లు ఏమైతే చెప్పామో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి 50 సంవత్సరాలకే పెన్షన్స్ అని చెప్పి చెప్పాం. అది కూడా త్వరలోనే విడుదల చేస్తారని చెప్పి కూడా ధైర్యంగా తెలియజేస్తున్నాం.